సో ఏపీలో ముదురుతున్న రాజకీయాలు, ఒకరిపై ఒకరు దాడి, తెదేపా ఎంపీటీసీ సభ్యుడిపై దాడి, వాలంటీర్ సహా నలుగురు యువకుల దాష్టీకం, మద్యం మత్తులో నడి రోడ్డుపై వీరంగం కూడా. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలో తెదేపా ఎంపీటీసీ సభ్యుడిపై గ్రామ వాలంటీర్ సహా నలుగురు యువకులు దాడికి పాల్పడ్డారు. శనివారం అర్ధరాత్రి జరిగిన ఘటనపై బాధితుడు తెలిపిన వివరాలు ఎలా అయితే ఉన్నాయన్నమాట. సి బండపల్లి ఎంపీటీసీ సభ్యుడు నామాలప్ప శాంతిపురంలో ఓ వివాహానికి హాజరై కారులో స్వగ్రామానికి అయితే వెళ్తూ ఉండగా మండల పరిధి రాళ్ల బూదుగురు వద్ద రోడ్డుపై మద్యం తాగుతున్న నలుగురు యువకులు అక్కడ అడ్డుకున్నారన్నమాట. మద్యం మత్తులో వీరంగం చేస్తూ కారులో నుంచి నామాలప్పనైతే కిందకు లాగి దాడి చేశారు. తీవ్రంగా కొట్టడంతో యువకులు కాళ్ళు పట్టుకుంటానని బాధితుడైతే ప్రాధాయపడినా కూడా ముఖంపై పిడిగుద్దులతో తీవ్రంగా గాయపరిచారు. అతని మెడలోని బంగారు గొలుసు, సెల్ ఫోన్ను కూడా లాక్కున్నారు. కారు అద్దాలు ధ్వంసం చేశారు. యువకుల నుంచి తప్పించుకున్న నామాలప్ప పరుగులు తీస్తూ రాళ్ల బూదుగూరు పోలీస్ స్టేషన్ చేరుకుని దాడి విషయాన్ని అయితే తెలియజేశాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గ్రామ వాలంటీర్ దిలీప్తో పాటు ఇద్దరు యువకులను కూడా అదుపులోకి తీసుకుని స్టేషన్కి తరలించారు. కుప్పం ఇక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నామాలప్పను తెదేపా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, నియోజకవర్గ పార్టీ విస్తరణ విభాగం convener doctor BR Suresh Babu, party incharge Muniratnam తదితరులు కూడా పరామర్శించడం జరిగింది. సో ఈ విధంగా వాలంటీర్లు అనేది ఫుల్గా మందు తాగి ఏకంగా నాయకుల్ని కొడుతూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.